ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. చిత్తూరు ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఏపీఎస్ఆర్టీసీ డిస్టెన్స్ ఉన్నారని మంత్రి Ramprasad Reddy, R T C M D Dwaraka Tirumalarao, R T C chairman Konagala Satyanarayana, Chittoor M L A Gurajala Jaganmohan, Puthalapattu M L A Muralimohan కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు. చిత్తూరు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో యాభై నాలుగు లక్షల అభయంతో నూతనంగా ఏర్పాటు చేసిన ఏపీఎస్ఆర్టీసీ డిస్టెన్స్ నరిని ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. గత ప్రభుత్వం జగన్ పాలనలో ఆర్టీసీని పట్టించుకోలేదని మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా మారుమూల గ్రామాలకు ఎలక్ట్రికల్ బస్సులు కొంటున్నట్టు తెలిపారు. మహిళలు ఉచితంగా ప్రయాణించే పల్లె వెలుగు బస్సులు కూడా ఏసీ బస్సులే ఉంటాయన్నారు. రాబో రోజుల్లో ఏడు వేల మంది ఆర్టీసీ ఉద్యోగులకు పదోన్నతులు కల్పిస్తామని, అలాగే పద్నాలుగు వందల యాభై కొత్త బస్సులు ఇచ్చే ఘనత కూటమిదని, మహిళలకు శ్రీశక్తి పథకంలో ఉచిత ప్రయాణం కల్పించిన ఘనత సీఎం చంద్రబాబుది అని అన్నారు. ఆర్టీసీ ఉద్యోగుల విశ్రాంత ఉద్యోగుల కుటుంబాల ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో ప్రభుత్వం చొరవ తీసుకుని తిరుపతి, చిత్తూరు జిల్లాలలో నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో డిస్పెన్సరీ, గెస్ట్ హౌస్లను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఆర్టీసీ అభివృద్ధి పథంలో నడుస్తుందని అన్నారు. ప్రజా రవాణాకు ఆర్టీసీ ప్రయాణమే సురక్షితమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, చుడా చైర్మన్ కటారి హేమలత, మాజీ ఎమ్మెల్యే సీకే బాబు, తనయుడు సాయికృష్ణారెడ్డి, ఆర్టీసీ అధికారులు, విశ్రాంత ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన ప్రభుత్వం ఏర్పాటైన పదహారు నెలల్లోనే ఏపీఎస్ఆర్టీసీలో ఎన్నో పెనుమార్పులు తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగానే పద్నాలుగు వందల యాభై కొత్త బస్సులను ఇచ్చిన ఘనత మన ప్రభుత్వం దాన్ని గౌరవంగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. గత ఐదు సంవత్సరాల్లో ఒక కొత్త బస్సు కొన్న ఆ ప్రభుత్వానికి ఇప్పుడు పద్నాలుగు వందల యాభై బస్సులు కొన్న ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో మీరు గమనించాలా. ఇవన్నీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల వల్ల జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం కూడా ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ మన రాష్ట్రంలో ఉన్న అన్ని సంస్థల కంటే పెద్ద సంస్థ. ఎందరో వేలాది లక్షలాది మంది ప్రయాణికులకు సేవలు అందిస్తున్న సంస్థలో పనిచేస్తున్న కార్మిక సోదరులు, ఈరోజు జాబ్ చేస్తున్న వాళ్ళు, రిటైర్డ్ వాళ్ళ కోసం డిస్పెన్సరీలు ఏర్పాటు చేసుకునే కార్యక్రమం ఇది. దానిలో భాగంగానే తిరుపతిలో ఈరోజు మూడు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలతో డిస్పెన్సరీ అలాగే ఏపీఎస్ఆర్టీసీ గెస్ట్ హౌస్ ప్రారంభించాం. ఇప్పుడు ఇక్కడ యాభై నాలుగు లక్షల రూపాయలతో ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్ కాంపౌండ్ లోనే ఏ విధమైన సమస్యలు లేవనెత్తకుండా ఇక్కడే ఎవరైతే ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలో వాళ్ళ కోసం ఈ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. రేపు రాబోయే కాలంలో కూడా ఇదే విధంగా హిందూపూర్లో ఒకటి, అనంతపురంలో ఒకటి, నంద్యాలలో ఒకటి, ఇలా చెప్పుకుంటా పోతా ఉంటే ఎన్నో కార్యక్రమాలు ఏపీఎస్ఆర్టీసీలో జరుగుతున్నాయి. ఎలా జరుగుతున్నాయంటే ఒక మహోన్నతమైన వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం కాబట్టి జరుగుతూ ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీని ఎక్కడ ఉద్ధరించిన పాపాన్ని పోలేదు, ఒక కొత్త కొత్త బస్సు కొనలేదు, ఎక్కడ ఏ విధమైన అభివృద్ధికి నోచుకోలేదు. ఈ రోజు మహిళా మూర్తులు ఉన్నారు, సోదరి సోదరులంతా ఇక్కడే ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న అర్ధ మంది మహిళలు, జనాభాలో అర్ధానికి అర్ధం ఉన్న మహిళల కోసం ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసేదానికి ఎక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రంలో దక్కిన గౌరవం ఈ రాష్ట్రంలో దక్కిందని చెప్పి ముఖ్యమంత్రి గారు స్త్రీశక్తి పథకాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఒకే రోజున తిరుపతి, చిత్తూరులో సుమారుగా మూడు నాలుగున్నర కోట్ల రూపాయలతో ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన డిస్పెన్సరీస్, గెస్ట్ హౌస్ని ఓపెన్ చేయడం జరిగింది. అభివృద్ధిలో భాగంగా ఏపీఎస్ఆర్టీసీ ముందుకెళ్తా ఉంది. ఈరోజు మా చైర్మన్ గారు, మా ఎండి గారి సమక్షంలో ఇక్కడ చిత్తూరులో కూడా ఇప్పుడు సుమారు యాభై లక్షల రూపాయలతో ఆర్టీసీ బస్సు ప్రాంగణంలోనే ఇది ఏర్పాటు చేసుకోవడం, రేపు ఇక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళ మంచి కోసం ఇక్కడ డిస్పెన్సరీని అధునాత వసతులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఏపీఎస్ఆర్టీసీ రేపు రాబోయే కాలంలో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపడుతుంది. దీనిలో భాగంగానే రేపు హిందూపురం, అనంతపూర్, అలాగే నంద్యాలలో కూడా ఈ డిస్పెన్సరీలు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఆర్టీసీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అనుకోండి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఇది మంచి సువర్ణ అవకాశం. ఈరోజు విజయవాడలో విద్యాధరపురంలో ఉన్న సెంట్రల్ హాస్పిటల్ అయితేనేం, కడపలో ఉన్న జనరల్ హాస్పిటల్, అలాగే ఇలాంటి డిస్పెన్సరీస్ ద్వారా ముఖ్యంగా గవర్నమెంటు, ప్రైవేట్ హాస్పిటల్కు ఇంకా భిన్నంగా ఇంకా అధునాత సౌకర్యాలతో ఈ యొక్క డిస్పెన్సరీలను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తున్నాం. దీనికి సహకరించిన మా ఎండి గారికి, అలాగే మా చైర్మన్ గారికి, బోర్డు సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు.